జై జనసేన.
మేమందరం జై జనసేన, జై ప్రజారాజ్యం అంటూ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ జెండా పట్టుకుంటేనే ఉంది చూసారా ఆ ఆనందం. విఐపి పాసులు వీర మహిళలు ఇదిగో ఈ పాసులు తీసుకొని బయలుదేరామండి. ఎక్కడికి అనుకుంటున్నారు? చీరాల నుంచి పిఠాపురం, కొత్తపేట మా ఇంటి దగ్గర నుంచి మొదలెట్టేశామండి. బయలుదేరాం. వెళ్తున్న దారిలోనే కొత్తపేట సెంటర్లో మహాలక్ష్మి అమ్మవారు అమ్మవారికి దండం పెట్టుకుని అలా నాలుగు అడుగులు వేస్తే ఇంకొక వైపు వెంకటేశ్వర స్వామి పాదాలు, అక్కడ కూడా దండం పెట్టుకుని ఆ తర్వాత కొత్తపేట హైవే మీదకి వచ్చేసాం. ఇక్కడి నుంచి మా ప్రయాణం ఎక్కడి దాకా, పిఠాపురం చిత్రాడ దాకా వెళ్ళేదాకా ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మేమందరం ఒక్కసారి గ్రూప్ ఫోటో, అంటే ఇంకొక ఊరు నుంచి ఇంకొక ఊరు నుంచి కొంతమంది వచ్చారు, అలానే వాళ్ళందరం కలిపి గ్రూప్ ఫోటోలు లేడీస్ వాటికి అలా తీసేసుకొని ఆ తర్వాత బయలుదేరం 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 చెరుకుపల్లిలో చక్కగా టిఫిన్ చేసాం. ఆ తర్వాత చక్కటి టీ తాగాం. నిజంగా అండి, గాజు గ్లాసులో టీ తాగుతూ ఉంటే ఆ కిక్కే వేరు. అలా టీ తాగి ఇలా బయటకు వచ్చేసేటప్పటికి కొవ్వూరు నుంచి ఒక అన్న వీడియో కావాలి, ఫోటోలు కావాలని తీయించుకుంటూ ఆ తర్వాత ఇదిగో ఇంకొంచెం ముందుకు వస్తే అసలు ఆ జామకాయలు ఇచ్చింది చూసారా, ఆమెని మెచ్చుకోవచ్చండి. పక్కన మా వాళ్ళే పక్కన ఇంకొక చోట కూడా జామకాయలు తీసుకుంటుంటే ఇక్కడ తీసుకుందాం దా అంటే పర్లేదమ్మా ఇద్దరము బతకాలే కదా, పర్లేదు తీసుకోవచ్చు అని చెప్పి ఆ అమ్మ అలా చెప్తూ ఉంటే భలే అనిపించిందండి. అలానే ఒక చిన్న జాంకాయ ఇచ్చింది. ఆ జాంకాయ మా గణేష్ కమ్ ధనరాజుకి ఇచ్చేసాను. అలానే మేము కొనుక్కున్న అంటే తీసుకున్న ఈ జామకాయలు తలా ఒక జామకాయ తీసేసుకున్నాం. ఆ తర్వాత ఇంకా చూడండి మా ప్రయాణం మళ్ళీ మొదలుపెట్టేసేసాం. చూసారా, మేము హడావిడిగా వెళ్ళాలన్న తొందరలో ఉంటే అవి కూడా అంతే తొందరగా ఆ గేదెలు ఎంత ఫాస్ట్గా పరిగెత్తుతున్నాయో చూసారా. ఆ తర్వాత గేటు వేశారండి. ఆ గేటు వేసినప్పుడు మా వాళ్ళందరూ ఒకసారి అలా దిగినప్పుడు ఇలా ఒక చిన్న వీడియో తీసానా, గేటు మళ్ళీ తీసేశారండి. ఇంకా చూడండి అప్పటికే వెయిట్ చేస్తున్న మా వాళ్ళు, అంటే మనలా వెళ్ళాలి మాలా వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరూ హడావిడి హడావిడిగా వెహికల్ స్టార్ట్ చేసాం. గేటు చూసారు కదా, రైలు పట్టాలు చూసారు కదా, ఇంకా వచ్చేసామండి. ఇంకొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత వెళ్ళే బస్సు, వస్తున్న బస్సు, వెళ్తున్న బస్సు, వస్తున్న బస్సు అన్నట్టు ఎంత ట్రాఫిక్ ఉందో చూసారా. ఇక్కడ ఈరోజు పిఠాపురం చిత్రాడ అక్కడికి వెళ్ళాలి అంటే ఎంత ట్రాఫిక్ ఉంటుందో తెలుసు. ఈ ఫ్రూట్స్ షాపులు చూసారా, ఒకవైపు కూల్ డ్రింక్స్, ఇంకోవైపు అరటికాయలు, ఇంకో ఇంకోవైపు జామకాయలు, ఇవన్నీ అలా అలా అంటే ఈ వెళ్ళే దారిలో మేమేమి చూసాము ఏంటి అంటే మంచి చెడు రెండు మీతో షేర్ చేసుకోవాలని ఒక చిన్న వీడియో తీసానా. అన్నా టోపీ పెట్టుకో అన్నా, ఎండలో ఇబ్బంది పడతావని ఆ పోలీస్ అన్నకి ఈ గణేష్ కమ్ ధన్రాజ్ అంటే మేము చక్కగా మన జబర్దస్త్లో ధనరాజు ఉంటాడు చూసా, ఆ ధనరాజు మరి పెట్టుకున్నామండి మా తమ్ముడికి, డ్రైవర్ తమ్ముడికి. ఇంకా ఇటువైపు ఈ పొలాలు, చెరువులు ఇవన్నీ చూసారు కదా. చెరువులు చూడంగానే మా నాన్న గుర్తుకొచ్చాడండి. చెప్తా మా నాన్న గురించి. మొగల్తూరు బోర్డు అలా చూడంగానే ఇంకా అంతే, మెగా ఫ్యామిలీ వాళ్ళ ఊర్లోకి వచ్చేసామని చెప్పి ఆనందంతో అసలు అబ్బబ్బబ్బ భలే హ్యాపీగా ఫీల్ అయ్యామా. ఆ కొంచెం ప్లేస్ నేను అలా వీడియో తీస్తూనే ఉన్నానండి. ఊరి ఎంటర్ అయ్యేటప్పుడు మొగల్తూరు, ఊరు వెళ్తున్న ఎండ్ అవుతున్నప్పుడు మొగల్తూరు వీడియో చూశారు కదా, అలా వెళ్తున్నాం. ఇందాక చెరువుల సంగతి చెప్పాను కదా, మా నాన్న కూడా మా చిన్ననాటి రోజుల్లో చేపల చెరువులు వేశారండి. ఆ చెరువులు చూడంగానే మా నాన్న గుర్తుకొచ్చారు. అలా మా మా నాన్న గురించి అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఒక కూల్ డ్రింక్స్ బాటిల్ తీసుకున్నాం. ఆ కూల్ డ్రింక్ తాగుతూనే మా మా నాన్న గురించి అలా వీళ్ళందరికీ చెప్తూ ఇదిగో ఇలా వెహికల్లో ముచ్చట్లు వేసుకుంటూ దారి పొడవునా మనం ఇలా వెళ్తున్నాం, అలా వెళ్తున్నాం, చిన్నప్పుడు అలా చేసాం, ఇలా చేసాం, ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉండంగా ఇదిగో ఇటువైపు చూసారా, మనకి ముందుకు ముందుగానే మనకి అన్నిటికీ అప్డేట్ వచ్చినాయి. ఒకవైపు అన్న అన్నాలు ఎక్కడికక్కడికి ఏర్పాట్లు చేశాము అనని, ఇంకోవైపు మజ్జిగలు, ఇంకోవైపు మంచినీళ్ళు, ఇంకోవైపు పుచ్చకాయలు, ఇవన్నీ ఏర్పాట్లు ఉన్నాయని మాకు ముందుగానే అప్డేట్ వచ్చినాయండి. అందుకని ఎవ్వరం ఎవ్వరం ఇబ్బంది పడకుండా. ఇంకోవైపు చూసారా కొబ్బరి బొండాలు, కొబ్బరికాయలు ఎంత మూటలు కట్టి అదేలేండి పరదాలు వేసి ఉన్నాయో అలా వస్తుంటే ఇంకా ఇంకా ఇంకొంచెం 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 కాకినాడ దగ్గర దగ్గరికి వచ్చేసామండి. ప్రతి ఎటువైపు చూసిన జనసేన జెండా, ఎటువైపు చూసిన జనసేన ఫ్లెక్సీలు ఇవన్నీ కనిపిస్తున్నాయా. ప్రతి ఒక్కళ్ళ మేము కూడా అక్కడికి వెళ్తున్నామని చెప్పి సగర్వంగా చెప్పుకుంటూ హ్యాపీగా చూడండి ఆ జెండా చూస్తూనే ఉంది, రెపరెపలాడుతున్న ఆ జెండాను చూస్తుంటే ఎవరికి వాళ్ళ అబ్బా ఎంత హ్యాపీగా విజయ జయకేతనం ఎగరవేయటానికి వెళ్తున్నాము. పదకొండు సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం, పదకొండు సంవత్సరాలు ఇలా ఫీల్ అయ్యామని చెప్పి మా వెహికల్లో ఉన్న వాళ్ళం మేము మాట్లాడుకున్నాం బయట. కానీ కొంచెం సేపు అప్పుడప్పుడు అలా వెహికల్ దిగి మాట్లాడుకుంటున్న టైంలో కూడా ప్రతి ఒక్కళ్ళు ఇన్ని సంవత్సరాలు పడ్డాం, ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది, అసలు వెళ్దాం మనం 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 అంటూ. ఇందాక టోపీ లేకుండా తిరిగారు కదా పోలీసులు, ఇప్పుడు ఈ టోపీ వాళ్ళని చూసారా, చక్కగా టోపీ పెట్టుకుని మరి మంచి ఎండండి, కొంచెం అలా దిగి అలా భోజనానికి వెళ్ళి ఆ కొంచెం సేపటికే దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ పవన్ కళ్యాణ్ మీటింగ్ వినాలన్న ఆశ ఆశయం మాలో ఉండటం వల్ల ఇంత ఎండను కూడా లెక్క చెయ్యకుండా వచ్చామా. ఇదిగో ఇక్కడికి లోపలికి వెళ్ళిన తర్వాత భోంచే అదే భోజనం చేద్దాం, ఎక్కడుందో హే హోటల్ అని చెప్పి చూసుకొని ఇదిగో ఇక్కడ భోంచేసాం. భోంచేసినట్టు కూడా ఎంతసేపు ఎంతసేపు తిన్నామో తెలుసా, గంటలు గంటలు తిన తినలేదండి, చిటికలో అలా తినేసేసి ఇదిగో మళ్ళీ వెహికల్ ఎక్కేసాం. మీరు చూడండి వెళ్తున్నంత లెక్కన పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, చిన్న ఫ్లెక్సీలు, ఎవరి ఎవరి ఇష్టం వచ్చినట్టు అలా ఫ్లెక్సీలు పెట్టేసేసారు కదా.
ఇందాక చెప్పాను కదా, జయకేతనం జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభకి స్వాగతం సుస్వాగతం. నా ప నా నా ఆయన పేరేంటమ్మా, పంతం నానాజీ గారు అలా ఫ్లెక్సీ పెట్టించారు. అలా లోపలికి వెళ్తుంటే ఇది రేపల్లె బస్సు అంటే చూడండి ఎంత పెద్ద బస్సు వేశారో. రేపల్లె నుంచి, గుంటూరు నుంచి, విజయవాడ నుంచి, ఒంగోలు నుంచి, మా చీరాల నుంచి, అలానే బాపట్ల నుంచి, ఈ చుట్టుపక్కల కాకినాడ, ఇంకా అన్ని ఊర్ల నుంచి, గుడివాడ, గుంటూరు, అన్ని ఊర్ల నుంచి బస్సులు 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 ఎన్ని బస్సులు వస్తున్నాయి ఎటు చూసినా. మరి వంద, రెండు వందలు, మూడు వందలు కాదండి, ఎన్ని ఎన్ని లక్షల మంది. అదేనండి, వంద కాదు, వేలు కాదు, లక్షలు కాదు, కొన్ని లక్షల మంది వచ్చేసారు ఈ సభకి. వస్తున్నారు అని తెలుసు, వెళ్తాము అని తెలుసు, అయినా సరే ఒత్తిడి ఉంటుంది, రష్ ఉంటుంది, మనం ఉండలేము, చెయ్యలేము అన్న ఆలోచనతో కొంతమంది ఉన్నా, వెళ్దామన్న ఆలోచన అయినా సరే ఏమైనా పర్లేదని వెళ్ళాలన్న ఆలోచనతో మేమైతే బయలుదేరామా. మా వెహికల్ మొత్తం అలా ఎన్నో వెహికల్స్ వేసుకొని వెళ్ళామండి. ఇది కాకినాడ మెయిన్ సెంటర్ అండి. కాకినాడ మరి తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ ఎంత మంచిగా చేస్తారో. టీ తన ప్రస్థానం టీ దగ్గర నుంచి మొదలైంది అని చెప్పి విన్నానండి. ఎంపీగా చేస్తున్నారు, జనసేన ఎంపీగాను. భలే హ్యాపీగా అనిపిస్తుందండి తన ప్రసంగం వినాలన్న ఆలోచన. అసలు తను అలా మాట్లాడుతూ ఉంటే భలే ఉంటుందండి అని మేము మేము మళ్ళీ వెహికల్లో ప్రతి ఒక్కళ్ళు మా ఎమ్మెల్యే, ఎంపీలు వీళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఇలా ఇలా అని మాట్లాడుకుంటూ చూస్తున్నారా. జయకేతనం, అవునండి, విజయ జయకేతనం ఎగరవేస్తున్న మా పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేమందరం ఎంత కలిసికట్టుగా ఎంత మంచిగా వెళ్ళాలన్న ఆలోచన. అసలు చూడండి మా పిల్లలు చూడండి, మా అన్నలు చూడండి, మా తమ్ముళ్ళు చూడండి, అసలు అలా ఉరుకులు పరుగులు ఉరుకులు ఎత్తుతూ ఉంటే మా మేము కారులో ఉన్న వాళ్ళం కూడా మేము కూడా అంతే హ్యాపీగా, అరే నాన్న జాగ్రత్తమ్మా, అమ్మ జాగ్రత్తమ్మా అని చెప్పి ఆ చిన్నపిల్లలు వెళ్తుంటే వాళ్ళకి కారులో నుంచి మేము పెద్దగా అరుస్తూ చెప్పటం. ఆ వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. ఎక్కడ కొనుక్కుంటున్నారు? పిఠాపురం దగ్గర దగ్గరికి జయ విజయకేతనం. అవునండి, విజయ జయకేతనం, జయ విజయకేతనం ఏదైతే ఏమి మనం జయకేతనం ఎగరేయటానికి, జెండా వందనం చేయటానికి అబ్బా అసలు మాట్లాడుతూనే ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది. చూసారా ఒకవైపు ఎంత ట్రాఫిక్ ఉందో, అసలు మా లక్కే లక్ అండి, నిజంగా చాలా లక్. ఎక్కడ మేము వెళ్తున్న రూట్లో ఎక్కడ చిన్న ఆటంకం కూడా జరగకుండా చక్కగా వెళ్ళిపోయామండి. ఆ ట్రాఫిక్ చూడగానే అమ్మో ఈ ట్రాఫిక్లో ఎక్కడ ఇరుక్కుపోతామేమో అనుకున్నాం, కానీ ఎక్కడ ఆటంకం లేదండి. చక్కగా మాకు వెహికల్ ఇచ్చిన పార్కింగ్ ప్లేస్లో మా తమ్ముడు, అదేనండి ధనరాజు, ఎంత చక్కగా అక్కడ ఆపేసి తీసుకొచ్చి ఇదిగో ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో దింపేశాడు. బా కారు మీద మా ఆమంచి సోముల గారి బొమ్మతో పాటు మా బొమ్మలు కూడా ఉన్నాయండి. అలా ఒక చిన్న వీడియో తీసేసుకొని ఇంకా బయలుదేరామా. రోడ్డు ఎక్కంగానే పిఠాపురం పిల్లలంట అక్క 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 అక్క, aunty aunty aunty, madam madam అంటూ ఇదిగో ఇలా వచ్చేసి ఒక్క నినాదం చేస్తూ ఎంత దూరం మేము వెహికల్ ఆపిన కాడి నుంచి సభా ప్రాంగణం వచ్చే దగ్గరికి ఒక ముప్పై కిలోమీటర్ దూరం ఉంటుందండి. ఆ కొంచెం దూరం అంటే సగం దూరం దాకా జై జనసేన, జై జనసేన, జ పవనన్న పవనన్న అంటూ మేమందరం అలా నినాద నినాదం చేస్తూ వచ్చేసాం దగ్గరికి. ఒకవైపు హెల్త్ ఏమైనా బాగోకపోతే అలా చూడటానికి ఒకవైపు, ఇంకోవైపు విఐపి పాసులు, ఇంకోవైపు వివిఐ పాసులు ఇవన్నీ ఉన్నాయి. ఈలోపుగా ప్రజారాజ్యం చిరు అన్నయ్య పాట పెట్టిన ఆ పార్టీ జెండా చూడంగానే అబ్బా ఒక్కసారి ఒక వీడియో తీసుకున్నామా, వివిఐపి పాసులు తీసుకున్నాం కదా, ఆ లోపలికి వెళ్ళామా. వెళ్తూ ఉండగా ఆనందం అనిపించిందండి. మా వాళ్ళు ఉరుకులు పరుగులు ఎత్తుతుండగా కొత్తపల్లి సుబ్బారాయుడు గారు కనిపించారు. అన్నా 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 అంటూ ఆ పిల్లలు, మేము అందరం ఆ అన్నకు ఒక్కసారి షేక్ హ్యాండ్ ఇచ్చేసి ఆ తర్వాత మేము కూడా ఆ ఆ అన్న వెనకబడి వెళ్ళి ఆ లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి ఆ ప్రాంగణం, సభా ప్రాంగణం దగ్గరికి వచ్చేసాం వచ్చేసాం అని అనుకుంటూ మా వీరమ్మ అయితే డ్యాన్సులు వేస్తూ ఉండగానే అమ్మమ్మమ్మ ఎంతో దూరం నుంచి వచ్చారా, మజ్జిగ తీసుకుంటారా అని చెప్పి మా వాలంటీర్స్ అలా ఇస్తూ ఉంటే ఆ మజ్జిగ తీసుకొని అలా లోపలికి వచ్చేసామా. ఇంతేనా, ఇంకా చాలా ఉందండి. ఇంకొక భాగం కూడా వీడియో చూపిస్తున్నాను. పవన్ అన్న వచ్చిన కాడ నుంచి చివరి దాకా ఇంకొక మంచి వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. అసలు మా వీరమ్మ ఆనందం చూసారా, ఎంత ఆనందంగా వేస్తుందో. అసలు వీరమ్మేనా అక్కడున్న పిల్లలందరూ ఆ జెండాలు అలా ఊపుతూ ఉంటే అబ్బా అసలు ఆ ఆనందానికి చెప్పనలవి కాని అంత ఆనందం అండి. వాళ్ళతో పాటు నేను కూడా అండి, ఇంకొక నిమిషం ఉండండి, నేను కూడా అసలు ఆ జెండా రెపరెప రెపరెపలాడుతున్న ఆ జెండాను చూడండి ఒక్కసారి, అంతెత్తున ఆ జెండా అలా రెపరెపలాడుతుంటే ఎంత హ్యాపీగా ఉంది. జనసేన అడ్డ మా పిఠాపురం గడ్డ. మేము కూడా ఇలా అసలు నేను కూడా అలా ఏంటి కుర్చీలెక్కి ఈ డ్యాన్స్లు వేయటం ఏంటి, ఈ అల్లరేంటి అని అనుకుంటున్నారా? మరి ఆ ఆనందం అంతుంది. ఈ అమ్మాయి చెప్పే మాటలు చూడండి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిచిన సందర్భంగా ఇరవై ఒక్క పా ఇరవై ఒక్క సీట్లు గెలిస్తే నేను విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకుంటానని చెప్పటం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ అమ్మాయిని ఒక్కసారి మెచ్చుకున్నానండి. ఈ పాప కూడా ఉండేది చిత్రాడలో అంట. మళ్ళీ కొత్త వీడియోతో.